నిర్మల్ జిల్లా ఖానాపూర్ పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ ప్రాంగణంలో వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఖానాపూర్ ఎమ్మెల్యే వెడ్మా బొజ్జు పటేల్ ముఖ్య అతిథిగా హాజరై ఖానాపూర్ పట్టణానికి చెందిన గాడ్పు సత్యనారాయణ అలియాస్ తోట సత్యంను ఆత్మ చైర్మన్ పాలకవర్గ ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాల క్రితం మన పెద్దలు ప్రతి ఇంటికి పశువులు ఉండేవని, పశువుల పేడను ఎరువులుగా వాడుకొని పంటలు పండించేవారన్నారు. మన పెద్దలు ఆరోగ్యంగా ఉన్నట్లు నేడు మనము యూరియా, డీఏపీ వాడడం వల్ల మన శరీరంలో కూడా కలుషితమైన కెమికల్స్ ఆహారం ద్వారా అనారోగ్యం అవుతున్నామన్నారు. అన్ని ప్రాంతాలను కవర్ చేసే విధంగా ప్రతి గ్రామానికి డైరెక్టర్లను నియమించడం జరిగిందన్నారు. ఏ ప్రభుత్వంలో కూడా రెండు లక్షల రూపాయలకు రైతులకు రుణమాఫీ చేయలేదన్నారు. తొమ్మిది రోజులలో తొమ్మిది వేల కోట్ల రుణమాఫీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి దక్కిందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ అధికారులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో అంటే మనం డయాస్ మీదకి పిలిచేటప్పుడే పూల మొక్కలు ఇద్దాం అనుకున్నాం, మిస్ అయింది సార్. ఎమ్మెల్యే గారు వెడ్మా బొజ్జు పటేల్ సార్కి పూల మొక్కతో ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా నూతనంగా చైర్మన్గా ఎంపిక కాబోతున్న సత్యనారాయణ గారికి, అదేవిధంగా స్టేట్ నుంచి మాకు సమయం కేటాయించి ఇచ్చిన రామ్ గోపాల్ సార్ కూడా ఒకటి ఇంకా కోరుతున్నాం. రాజేశ్వరి మొక్కతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం. Thank you sir, thank you.
Garu Satyanarayana chairman B B F A C నిర్మల్గా నియమితులైన కారణంగా, ఖానాపూర్గా నియమితులైన కారణంగా ఆత్మ వ్యవసాయ సాంకేతిక యజమాని సంస్థ కార్యక్రమాలను ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా తూచ తప్పకుండా అమలు చేస్తానని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.
మీ పేరు గట్టిగా చెప్పండి. బిఎఫ్ఎస్సి ఖానాపూర్ గా నియమితులైన కారణంగా ఆత్మ వ్యవసాయ సాంకేతిక యాజమాన్య సంస్థ ఖానాపూర్ డివిజన్ నుంచి అమలయ్యే కార్యక్రమాలను ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగా తూచా తప్పకుండా అమలు చేస్తానని ఇందు మూలంగా ప్రమాణం చేస్తున్నాము.
ప్రమాణ స్వీకారం చేసుకున్న గాడపు సత్యనారాయణ గారికి, అదేవిధంగా అలుగుల శంకర్ గారికి, బీర్ల మల్లేష్ గారికి, సార్ల నరసయ్య గారికి, ఎండి అబ్దుల్ నబీ గారికి, రేండ్ల రమాదేవి గారికి, బొడ్డు నరసయ్య గారికి, సిడం సుంగుపటేల్ గారికి, అంగోత్ గంగాధర్ గారికి, బోరే గారికి, గోర్ల రాజన్న గారికి, గోపాలరావు గారికి, కాసుల భూమన్న గారికి, కొప్పరపు వేణుగోపాల్ గారికి, ముత్యం రమేష్ గారికి, బొమ్మిన ఆనంద్ గారికి, మిశ్రం సురేందర్ గారికి, పొద్దుటూరి వాణి గారికి, గోనె వెంకటవ్వ గారికి, దర్శనాల వెంకటేశ్వర గారికి, కె లక్ష్మీనారాయణ గారికి, వీరందరికీ కూడా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఆ రోజుల్లో ఇదే వేదిక కింద మార్కెట్ కమిటీ చైర్మన్గా, ఈరోజు ఆత్మ కమిటీ చైర్మన్గా ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం, ఈ కార్యక్రమానికి నాతో పాటు మా ఇన్ఛార్జ్ రాంభూపాల్ అన్న, అదేవిధంగా మా పిసిసి జనరల్ సెక్రటరీ అన్న, అదేవిధంగా మార్కెట్ కమిటీ చైర్మన్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, డైరెక్టర్లు, అదేవిధంగా మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, మీడియా మిత్రులు, వచ్చినటువంటి అధికారులకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా మనస్ఫూర్తిగా ఇంకోసారి నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీ అందరికీ తెలుసు, కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన వాళ్ళకి సముచితమైన స్థానం కల్పిస్తాం అని అనడానికి ఈరోజు ప్రమాణ స్వీకారం. ఆ రోజుల్లో మార్కెట్ కమిటీ చైర్మన్గా భూషణ్ గారిని, మరి ఈ రోజుల్లో ఆత్మగారి చైర్మన్గా తోడు సత్యం గారిని మనం చేయించడం అనేది జరిగింది. వాస్తవంగా అనేక మంది అనేక రకాలుగా మాట్లాడుతూ పోతుంటారు, కానీ నేను అనేది ఒకటే, ఎప్పుడైనా పార్టీకి విధేయులుగా ఉంటూ, ఎవరి దగ్గర అయితే పనిచేస్తాం వాళ్ళకి విధేయులుగా ఉంటూ మనం నిరంతరం కూడా పార్టీ బలోపేతం కృషి చేసినప్పుడు నూటికి నూరు శాతం ఈ అంశాల్లో ప్రతి ఒక్కరికి కూడా సపోర్ట్ ఉంటుంది. మరి తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇన్ఛార్జ్ మంత్రులు గారు, వారందరూ కూడా పని ఈ అభ్యర్థులు పెడతామంటే ఆనాటి మన ఇన్ఛార్జ్ మంత్రి సీతక్క గారు వారందరూ కూడా ఆమోదించడం అనేది జరిగింది. మరి మిగతా సోదరులందరినీ కూడా కోరుకున్నది ఒకటే, ఎప్పుడైనా పార్టీకి విధులుగా ఉండండి, కష్టపడిన వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి. రేపు రాబోయే ఎన్నికలు ఉన్నాయి. రేపు ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కావచ్చు, జెడ్పీసీ కావచ్చు, ఎంపీపీలే కావచ్చు, అదేవిధంగా రేపటి రోజు పిఎస్సి చైర్మన్లే కావచ్చు, ఏ అవకాశాలు ఉన్నా తప్పకుండా వారందరికీ కల్పించే బాధ్యత నాది, నేను మాటిస్తున్నా. కానీ ఆ రకంగా పనిచేయాలి.
అదేవిధంగా ఈరోజు ఆత్మ కమిటీ చైర్మన్గా, డైరెక్టర్గా మీకు పదవులు ఇచ్చామంటే మీకు కొన్ని బాధ్యతలు అప్పగించారు.